అదొక చిన్న బంగళా. చల్లని సాయంకాలం. బంగళా ముందు లాన్ లో నాలుగు కుర్చీల్లో కూర్చున్నారు శేషగిరి, ఆయన స్నేహితులు. వారి మధ్య కబుర్లు జోరుగా సాగిపోతున్నాయి. ఆ సమయంలో గేటు దగ్గర చిన్నగా చప్పుడయింది. స్నేహితుల మధ్య కబుర్లు ఆగిపోయాయి. గేటు దగ్గర ఓ యువకుడు. శేషగిరి కుర్చీలో నుంచి లేచి గేటుదాకా వెళ్ళాడు. ఆ యువకుడెవరో ఆయనకు తెలియదు. ఎవరు కావాలి? అన్నాడాయన ఒరియాలో. నేను తెలుగువాడినండీ అన్నాడా యువకుడు. ఎవరు కావాలి? అన్నాడు శేషగిరి తెలుగులో. యువకుడు ఆయనకు నమస్కరించి తెలుగు మాట వినిపించి ఇలా వచ్చానండీ అన్నాడు. ఇదేమైనా చందాల బాపతా? అని అనుమానించాడు శేషగిరి. పైకది వ్యక్తం చేయకుండా మీదీ ఊరు కాదా? అన్నాడు శేషగిరి. కాదండీ. నేను మీకే విధంగా సహాయపడగలను? అన్నాడు శేషగిరి. నేను చిన్నవాణ్ణి, నన్ను మీరు అనకండి సార్. అతడి వినయం మెచ్చుకోదగ్గదే అయినా శేషగిరికి అసలు విషయమింకా తేలక విసుగ్గా వుంది. నేను మీకే విధంగా సహాయపడగలను? అన్నాడాయన మళ్ళీ. సాయం కాదండీ. నేనే మీ ఇంట్లో కాసేపు సరదాగా అని ఆగిపోయాడతను. శేషగిరి ఇబ్బంది పడ్డాడు. మనిషి చూడ్డానికి పెద్దమనిషిలాగున్నాడు. అంతమాత్రాన అపచి అపరిచితుడిని ఇంట్లోకెలా రానిస్తాడు? నీ ఉద్దేశ్యం నాకర్థం కాలేదు అన్నాడు శేషగిరి. లోపలికి రావచ్చా అండీ? అన్నాడతడు. కాలే కాదనలేకపోయాడు శేషగిరి. లాన్లో కుర్చీలు ఐదయ్యాయి. శేషగిరి స్నేహితులకా యువకుడు కూడా జతపడ్డాడు. నా పేరు గోపాల్ అన్నాడతను. నా ఊరు రాజమండ్రి. శేషగిరి మనసులో విసుక్కున్నాడు. లేనిపోని కంటసం వచ్చి తనకు తగులుకుందని ఆయన చిరాకు. ఏం చేస్తుంటావు నువ్వు? అన్నాడు శేషగిరి స్నేహితుడు. ఇంకా ఏం చేయలేదండి, ఖాళీ అన్నాడతను. ఈ ఊరే పని మీద వచ్చావు? వీసీఆర్ కొందామని. ఏం అక్కడ దొరకడం లేదా? దొరుకుతున్నాయండి, కానీ పేపర్స్ ఉండవండి. ఏ కస్టమ్స్ వాళ్ళైనా రైడ్ చేస్తే అసలుకే మోసం కదా. అంటే వీసీఆర్ కోసం రాజమండ్రి నుంచి భువనేశ్వర్ వచ్చావా? అన్నాడు శేషగిరి స్నేహితుడు ఆశ్చర్యంగా. అవునండి. ఇక్కడ నీకేవైనా స్నేహితులున్నారా? లేరండి. మరి వీసీఆర్ ఎలా కొనుక్కుందామనుకుంటున్నావు? కొనేశానండి అన్నాడు గోపాల్. శేషగిరి స్నేహితుడు ఆశ్చర్యంగా ఊరు తెలియకుండా, ఊళ్ళో వాళ్ళెవరూ తెలియకుండా ఊళ్ళో బేరమెలా చేశావు? వచ్చి ఎన్నాళ్ళయిందేమిటి? అన్నాడు. నిన్ననే వచ్చానండి. శేషగిరి విసుగ్గా నువ్వు చాలా ముక్తసరిగా సమాధానాలు చెబుతున్నావు. అసలు నీ గురించి పూర్తిగా చెప్పు అన్నాడు. గోపాల్ నొచ్చుకోలేదు. చాలా సారీ అండి. నేను రాత్రి కోరమాండల్లో వెళ్ళిపోవాలి. నాకెక్కువ టైం లేదు. వచ్చిన వచ్చిన పనేమిటో త్వరగా చెబుతాను అన్నాడు. గోపాల్ బిఏ పాసయ్యాడు. తండ్రిది బట్టల వ్యాపారం. కొడుకుకు కూడా వ్యాపారంలో పెట్టాలని ఆయన కోరిక. గోపాల్ కు బ్యాంకులో ఉద్యోగం సాధించాలని కోరిక. ఉద్యోగమైతే టైముకు వెళ్ళి టైముకు వచ్చి హాయిగా జీతం ఎంజాయ్ చేయొచ్చు అని అతని భావం. బ్యాంకు పరీక్షలు రాశాడు. ఫలితాలు ఇంకా రాలేదు. వ్యాపారం పనిమీద గోపాల్ తండ్రి స్నేహితుడి ఊరికి వచ్చాడు. అప్పుడాయనకు తెలిసింది వీసీఆర్ సంగతి. అదీ అనుకోకుండా మాటల సందర్భంలో తెలిసింది. ఒకాయనకు వీసీఆర్ కొన్నాక ఏదీ కలిసి రాలేదు. చాలామంది అందుకు వీసీఆరే కారణం అన్నాడట. చివరికి ఓ రోజున క్రికెట్ బంతి తగిలి కలర్ టెలివిజన్ స్క్రీన్ బద్దలయ్యింది. ఆధునిక వీసీఆర్ అమ్మేయాలనుకుంటున్నాడు ఆయన. వీసీఆర్ పదిహేను వేల రూపాయలకు కస్టమ్ డ్యూటీ వగైరాలన్నీ చెల్లించి మరీ కొన్నాడు. పేపర్లన్నీ సక్రమంగా ఉన్నాయి. అయితే ఆయన తన వీసీఆర్ని భువనేశ్వర్లో ఎవరికీ అమ్మదల్చుకోలేదు. ఏమైనా అయితే తనేదో తప్పు చేసినట్లవుతుందని ఫీలవ్వాలి. గోపాల్ తండ్రి వీసీఆర్ కొనాలనుకుంటున్నాడు. అదాయన స్నేహితుడికి తెలుసు. ఆయన వీసీఆర్ ఓనర్ తో అప్పుడే మీరితరులకు మాటివ్వకండి. నేనే కొంటే కొంటాను అని చెప్పాడు. అతడు పదిహేను వే పదమూడు వేలకైతే వీసీఆర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. విషయం గోపాల్ తండ్రికి చేరింది. పేపర్స్ తో వీసీఆర్ దొరుకుతుందంటే ఆయనకూ సంతోషమే. కానీ వీసీఆర్ చరిత్ర ఆయనకు నచ్చలేదు. అసలే ఆయన వ్యాపారస్తుడు. ఎన్నో రకాల సెంటిమెంట్లుంటాయి. బాగా ఆలోచించి ఆయన ఓ నిర్ణయానికి వచ్చాడు. వ్యాపారంలో కొడుకింకా భాగం కాలేదు కాబట్టి వీసీఆర్ని కొడుకుని కొనమన్నాడు. ఏ నష్టం జరిగినా కొడుక్కే జరుగుతుంది. తాను అది సరిచెయ్యగలడు. తను పచ్చగా ఉన్నంతకాలం కొడుక్కే ఇబ్బందీ ఉండదు. తనే దెబ్బతింటే కష్టం. అదీగాక పదమూడు గోపాల్ తండ్రికి అడ్డొచ్చిన అంకె. వీసీఆర్ ఖరీదు పదమూడు వేలు. కొనడం కూడా పదమూడో తారీఖున అని ఆయన నిర్ణయించాడు. ఈ రోజు పదమూడో తారీఖు అన్నాడు గోపాల్. ఇంతకూ నీతో నీకు నాతో పనేమిటి? అన్నాడు శేషగిరి. అమ్మా నాయనా ఇంట్లో టీవీ లేదు. వీసీఆర్ ఎలా పనిచేస్తున్నది తెలుసుకోవాలంటే వేరే మార్గం లేదు. టీవీ తెప్పించి డిమాండ్ స్టేట్ చేయడానికి ఆయన ఒప్పుకోవట్లేదు. వీసీఆర్ కండిషన్ లో ఉంది. ఇష్టమైతే తీసుకో లేకపోతే మానెయ్యమన్నాడు. ఎవరు బాబూ ఆయన? పేరెందుకులెండి చెప్పడం. ఆయన పేరెవరికీ చెప్పకూడదని మా ఒప్పందం అన్నాడు గోపాల్. అయితే అదెలా టెస్ట్ చేస్తావు? అన్నాడు శేషగిరి. ఆ టెస్ట్ చేయడానికే మీ సాయం కావాలండీ అన్నాడు. సాయమా? అన్నాడు శేషగిరి ఆశ్చర్యంగా. అదేనండీ. మీ ఇంట్లో టీవీ ఉన్నట్టు తెలుస్తూనే ఉంది. నేను వీసీఆర్ తెచ్చి మీ ఇంట్లో ప్లే చేస్తాను అన్నాడు గోపాల్. మాది బ్లాక్ అండ్ వైట్ టీవీ అన్నాడు శేషగిరి కాస్త మొహమాటంగా. టెస్టింగ్ కు పనికొస్తుందని నేను కూడా తెచ్చిన సినిమా కూడా బ్లాక్ అండ్ వైటే అన్నాడు గోపాల్. ఏం పిక్చరేం బాబూ అది? అన్నాడు శేషగిరి.
మాయాబజార్ అన్నాడు గోపాల్. మాయాబజారా? అక్కడున్న వాళ్ళందరూ ఉలిక్కిపడ్డారు. శేషగిరి కూడా కుతూహలంగా మాయాబజార్ సినిమా వీడియో ప్రింటుగా రిలీజ్ చేశారేమిటి? అన్నాడు. నిర్మాతలు చేసినట్లు లేదు కానీ క్యాసెట్ దొరుకుతుంది. ప్రింట్ బాగుందండీ. రాజమండ్రిలో చూశాను. ఇలా క్యాసెట్లు చూడ్డం నేరం కదూ? అన్నాడు శేషగిరి. నేరమేమిటండీ? ఆంధ్రాలో రిలీజయిన ప్రతి తెలుగు సినిమా క్యాసెట్ నేనిక్కడ వీడియో పార్కులలో చూస్తూనే ఉన్నాను. ఎవరూ పట్టించుకోవడం లేదు. మీ ఇంట్లో మాయాబజార్ సినిమా వేసుకుందామండీ. మీరూ సినిమా చూసినట్టు ఉంటుంది. నా వీసీఆరు టెస్టింగ్ అయిపోతుంది అన్నాడు గోపాల్. శేషగిరి ఆలోచనలో పడ్డాడు. కావాలంటే మీరు మీ స్నేహితులకు కూడా కబుర్లు పెట్టుకోండి అన్నాడు. శేషగిరి స్నేహితులు వెంటనే ఒప్పుకోండి, మేమూ మా వాళ్ళని తీసుకొస్తాం అని. ఎన్నింటికి వస్తావేమిటి నాయనా సినిమాకి అని అడిగారు గోపాల్ని. ఏడింటికి మొదలు పెడితే పదింటికి అయిపోతుంది. నేను కోరమాండల్ సులభంగా అందుకోగలను. మరి నీ భోజనం? అన్నాడు శేషగిరి. శనివారం నేను ఫలహారం కూడా చెయ్యను. పానీయం కూడా తాగను. మంచినీళ్ళు తప్ప అన్నాడు గోపాల్. శేషగిరి మనసు తేలికపడింది. భోజనం కోసం తనింటికి వస్తున్నాడని అనుమానించినందుకు ఆయన నొచ్చుకున్నాడు కూడా. సినిమా కోసం ఈ ఇల్లే ఎందుకు ఎంచుకున్నావ్? అన్నాడు శేషగిరి స్నేహితుడొకడు. ఇలా వెళుతుంటే తెలుగు మాటలు వినిపించాయి. ఇంటి మీద యాంటెన్నా కనబడింది. ప్రయత్నిద్దామని వచ్చాను. మీకిబ్బంది కలిగించినందుకు మన్నించాలి అన్నాడు గోపాల్. ఊరికే సినిమా చూపిస్తుంటే ఇబ్బందేముంది? అందులోనూ తెలుగు సినిమా, అదీ మాయాబజార్ అన్నాడు స్నేహితుడు. అయితే నేను సెలవు తీసుకుంటానని. మళ్ళీ ఏడింటికల్లా వచ్చేయాలిగా అన్నాడతను. ఎక్కడుంటావు బాబూ? అన్నాడు శేషగిరి. హోటల్ అనార్కలిలోనండి. వెళ్ళి వీసీఆర్ తీసుకొని ఏడుకు కాస్త ముందే వచ్చేస్తానండి అని వెళ్ళిపోయాడు గోపాల్. ఏడంటే ఇంకా రెండు గంటలు టైముంది. మరి మేము ఇంట్లో వాళ్ళకు కబుర్లు చెప్పి తీసుకొని రావద్దూ? అంటూ లేచారు స్నేహితులు. శేషగిరి స్నేహితులను పంపించి గేటు మూసి లోపలికి వచ్చారు. శేషగిరి భార్య, కొడుకు, కోడలు, కూతురు అక్కడ కూర్చొని పేకాడుకుంటున్నారు. వంటయిందా? అన్నాడు శేషగిరి. ఏం, ఈరోజు అప్పుడే ఆకలిగా ఉందా మీకు? అంది శేషగిరి భార్య పేక ముక్కల నుంచి దృష్టి మరల్చకుండా. ఆకలి కాదు, సినిమా ఉంది. సినిమా ఏమిటి? అంది శేషగిరి కూతురు. ఆమె కూడా పేక ముక్కల నుంచి దృష్టి మరల్చలేదు. మాయాబజార్ వీసీఆర్లో మనింట్లో అన్నాడు శేషగిరి. ఒక్కసారి అక్కడున్న నలుగురి చేతుల్లోంచి పేక ముక్కలు జారిపడ్డాయి. ఏమిటి మీరంటున్నది? అంది శేషగిరి భార్య. శేషగిరి వారందరికీ జరిగిందంతా చెప్పాడు. చాలా తమాషాగా ఉందే అంది శేషగిరి కోడలు. ఇందులో ఏదో మోసం ఉంది అన్నాడు శేషగిరి కొడుకు. ఏమంటావ్? అన్నాడు శేషగిరి. నాన్న, మోసం గురించి అన్నయ్య నువ్వు చర్చిస్తూ ఉండండి. ఈలోగా నేను, అమ్మ, వదిన వంట పూర్తి చేసుకుని వస్తాం అంటూ లేచింది శేషగిరి కూతురు. మాయాబజార్ సినిమా చూసి చాలా కాలం అయ్యింది. మొదట్నుంచి చూడాలి అనుకుంటూ లోపలికి నడిచింది శేషగిరి భార్య. మిగతా ఆడవాళ్ళిద్దరూ ఆమెను అనుసరించారు. ఏమిట్రా ఇందులో మోసమేముంటుంది అన్నాడు శేషగిరి. ఏమో ఏముంటుందో నేను చెప్పలేను. వినగానే అలా అనిపించింది అంతే అన్నాడు కొడుకు. ఆ కుర్రాడు చాలా బుద్ధిమంతుడిలాగాను మర్యాదస్తుడిలాగాను ఉన్నాడు. ఇందులో మోసం ఉండే అవకాశం లేదు. ఇలా వంక పెట్టి వచ్చి మనిల్లు దోచుకు వెళ్ళడానికి మనదేమైనా భాగ్యవంతుల కొంపనా ఏమన్నా అన్నాడు శేషగిరి. కానీ మనతో పాటు మరో నలుగురు కుటుంబాలు కూడా సినిమా చూడ్డానికి వస్తాయి కదా అన్నాడు శేషగిరి. అయితే ఆ నలుగురిళ్లలోనూ దొంగతనాలు జరుగుతాయంటావా అన్నాడు శేషగిరి. ఏమో, ఆ నలుగురు ఎప్పుడూ ఇళ్లకు తాళాలు పెట్టుకుని బయటికి వెళ్ళలేదా? ఈ చుట్టుపక్కల దొంగతనాలు జరగడం నేను వినలేదు అన్నాడు శేషగిరి కొడుకు. ఏమిటో అన్నీ నువ్వే అంటావు. నీ ఉద్దేశం ఏమిటో నాకు తెలియడం లేదు అన్నాడు శేషగిరి. శేషగిరి కొడుకు కొద్ది క్షణాల్లో నుంచి నాకొకటనిపిస్తోంది అన్నాడు. చెప్పు. ఆ గోపాల్ మీకన్నీ అబద్ధాలు చెప్పాడు. అతడు వీసీఆర్ కొన్నాడనుకున్నావు. అమ్మే ప్రయత్నంలో ఉన్నాడు. ఎందుకలా అనుకుంటున్నావు? అతడు చెప్పిన కథంతా అనుమానాస్పదంగా ఉంది. టెస్ట్ చేయకుండా ఎవరు వీసీఆర్ కొనరు. అందులోనూ ఇతడు పదమూడు వేలకు కొన్నానంటున్నాడు. అదేం తక్కువ మొత్తం కాదు. అయితే? అయితే నా అనుమానం ప్రకారం మీరు చెప్పిన గోపాల్ దగ్గరికి వీసీఆర్ సక్రమమైన పద్ధతిలో రాలేదు. దాన్నతడు స్మగ్లింగ్ చేస్తూనైనా ఉండాలి, లేదా దొంగతనమైనా చేసి ఉండాలి. అయితే మనింట్లో సినిమా వేయడం ఎందుకు? ఎందుకేమిటి? ప్రచారానికి. అంటే? ఇంకా అర్థం కాలేదా నాన్న? కూడా మాయాబజార్ సినిమా తెచ్చాడు. వీసీఆర్ ఫ్రీగా మన ఇంట్లో సినిమా వేస్తున్నాడు. అంటే అతడు తన వీసీఆర్నే ప్రదర్శిస్తున్నాడు. పరోక్షంగా మనల్ని ఆకర్షించాలని చూస్తున్నాడు. మనమెందుకు ఆకర్షించబడతాం అన్నాడు శేషగిరి. పదమూడు వేల రూపాయల ఖరీదైన వస్తువు చవకగా ఏడెనిమిది వేలకొస్తే మనకే కాదు ఎవరైనా ఆకర్షించబడతారు. అంటే అది మనకది ఏడెనిమిది వేలకు అమ్ముతాడంటావా అన్నాడు శేషగిరి అనుమానంగా. వ్యవహారం చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది. అమ్మితే కొనేద్దాంరా అన్నాడు శేషగిరి. శేషగిరి కొడుకు నవ్వి ఇదంతా ఊహ మాత్రమే, వాస్తవం కాదు అన్నాడు. శేషగిరి రవంత నిరుత్సాహపడి చవకగా వచ్చే పక్షంలో మనము వీసీఆర్ని కొందామనుకుంటున్నట్లు అతనికెలా సూచించాలిరా అన్నాడు.
మనం సూచించడమెందుకు? అమ్మాలనుకుంటే అతడే మనకేదో సూచన ఇస్తాడు అన్నాడు శేషగిరి కొడుకు. సూచిస్తే మాత్రం మనం తప్పక కొందాం అని రాత్రికి రాత్రే ఊరెళ్ళిపోతానంటున్నాడు. డబ్బు వెంటనే ఇవ్వాలో ఏమిటో అన్నాడు శేషగిరి. అవసరమైతే ఆఫీసు డబ్బు ఇంట్లో ఏడువేలుంది. రేపు బ్యాంకులో టీటీఆర్ మీద లోన్ తీసి ఆ డబ్బు సర్దెయ్యొచ్చు అన్నాడు శేషగిరి కొడుకు. ఏడు వేలకు అతడు ఒప్పుకోకపోతే? దొంగ సరుకు కదా, ఎంతైనా ఒప్పుకుంటాడు. మనకు మన దగ్గరున్న ఏడువేలు చాలు అన్నాడు శేషగిరి కొడుకు. ఏమో అంతా నీ ఇష్టం. ఇంట్లో వీసీఆర్ ఉంటే సుఖంగా తెలుగు సినిమాలు చూడొచ్చు అన్నాడు శేషగిరి. ఏం సుఖంలేండి, తెలుగు సినిమాలు చూడ్డం ఓ శాపమని అంతా అనుకుంటుంటే అన్నాడు శేషగిరి కొడుకు. అది మీ తరం కథరా. నీ చిన్ననాటి దాకా ప్రతి తెలుగు సినిమా ఓ కళాఖండం అనిపించుకునేది అన్నాడు శేషగిరి. పాత సినిమాలు మనూళ్ళో దొరకడం అంత సులభమేం కాదు అని అన్నట్టు మనం వీసీఆర్ కొంటే అదెలాంటి కండిషన్లో ఉందో తెలుసుకునేందుకు సినిమా చూస్తే సరిపోదు. మా స్నేహితుణ్ణి పిలవనా? అన్నాడు శేషగిరి కొడుకు. ఎవర్ని, మిశ్రానా? అతడు చాలా గట్టివాడని విన్నాను. కానీ తెలుగు సినిమా చూడ్డం అతనికి పనిష్మెంట్ కదూ? కాదు, ఖరగ్ పూర్లో చదువుకునే రోజుల్లో తెలుగు మిత్రులతో కలిసి అతడు మాయాబజార్ సినిమా చూశాడట. ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం వచ్చిన సినిమా అంటే అతడు నమ్మలేనన్నాడు. ఆ సినిమా మళ్ళీ మళ్ళీ చూడాలనుందని అతడు నాతో చాలాసార్లు అన్నాడు. కాబట్టి అతడు వీసీఆరే కాదు, తెలుగు సినిమా కూడా చూడ్డానికి వస్తాడు. సరే అయితే అతడు ఓకే అంటే వీసీఆర్ కొందాం. అనుకున్న ప్రకారం సరిగ్గా ఏడింటికి సినిమా మొదలయ్యింది. వీసీఆర్ టీవీకి కలిపి పలికించడానికి గోపాల్ ఒక మెకానిక్ ని కూడా తీసుకువచ్చాడు. తన పని అయిపోగానే మెకానిక్ వెళ్ళిపోయాడు. అందరూ ఉత్సాహంగా సినిమా చూస్తున్నారు. సినిమా మొదలైన కాసేపటికి మిశ్రా వచ్చాడు. వస్తూనే అతడూ సినిమా చూడసాగాడు. చూస్తున్నంతసేపూ ఎవరికీ టైం తెలియలేదు. మూడు గంటలకు పైగా ఉన్న ఆ సినిమా మూడు క్షణాల్లో అయిపోయినట్టుంది. సినిమా అయిపోయినా చాలా మంది ఆ పరవశం నుంచి తేరుకోలేదు. వీసీఆర్ బాగుంది, ఎక్కడా ట్రబుల్ ఇవ్వలేడు అంటూ గోపాల్ని మెచ్చుకున్నాడు శేషగిరి. వీసీఆర్లో ఏముందండీ? మీ టీవీ రిసెప్షన్ చాలా బాగుంది. బ్లాక్ అండ్ వైట్ అయినా కలర్ కంటే బాగుంది అన్నాడు గోపాల్. ఇతడు నా స్నేహితుడు మిశ్రా. మీకోసం తీసుకొచ్చాను. వీసీఆర్ కండిషన్ ఎలాగుందో చెప్పగలడు. ఎలక్ట్రానిక్స్లో ఎక్స్ పర్ట్ అన్నాడు శేషగిరి కొడుకు. చాలా thanks అన్నాడు గోపాల్. మిశ్రా వీసీఆర్ని చూస్తుంటే గోపాల్ శేషగిరి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే సమయం పదింపావు దాటడం వల్ల స్నేహితుల కుటుంబాలు వెళ్ళిపోయాయి.
వీసీఆర్ ఎంతో బాగుంది. అయినా నాకు సంతోషంగా లేదు అన్నాడు గోపాల్. ఏమైంది? అన్నాడు శేషగిరి. ట్రైన్లో చెకింగ్స్ ఉంటాయట. కస్టమ్స్ వాళ్ళు పట్టుకుంటారేమోనని భయంగా ఉంది అన్నాడు గోపాల్. అయితేనేం పేపర్లన్నీ సక్రమంగా ఉన్నాయి కదా? ఉన్నాయండి. కానీ నేను పొరపాటున టికెట్ నా పేరునే కొన్నాను. వీసీఆర్ నా పేరున లేదు. మరెవరి పేరునో ఉంది కదా. ఊళ్ళో అయితే పర్వాలేదు. తెచ్చుకున్నానని చెప్పొచ్చు. రూల్ ప్రకారం కస్టమ్స్ క్లియర్ అయిన వీసీఆర్ అమ్మడానికి లేదు. ఎవరు కొనుక్కున్నారో వారే ఉంచుకోవాలి. కాబట్టి ట్రైన్లో హరాస్మెంట్ ఉంటుంది. అయితే ఏం చేస్తావ్? ఏం చేయాలో పాలుపోవడం లేదు. కొనే ముందీ విషయం తెలిస్తే బాగుండేది నాకు అన్నాడు గోపాల్. పోనీ మాకమ్మేస్తావా? అన్నాడు శేషగిరి. గోపాల్ ఆశ్చర్యపోయినట్టు ముఖం పెట్టాడు. అసలది తన ఆలోచనలోనే లేదన్నాడు. కానీ ఒక విధంగా అదే మంచి పని అనిపిస్తోందన్నాడు. చివరికి ఏమిస్తారు? అన్నాడు. ఏం కావాలో నువ్వు చెప్పాలి అన్నాడు శేషగిరి. ఈలోగా మిశ్రా వచ్చి వీసీఆర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నేనిక సెలవు తీసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. చూశారా, వీసీఆర్ మంచి కండిషన్లో కూడా ఉంది అన్నాడు గోపాల్. ఉందనుకో, కానీ మేం వ్యాపారస్తులం కాదు. అన్నిటికీ జీతాల మీద ఆధారం. కలర్ టీవీ కొనుక్కునేందుకే ఇంకా తటపటాయిస్తున్నాం. కలర్ టీవీ లేకుండా వీసీఆర్ దండగే కదా. ఇప్పుడిది కొంటే రేపది కొనాలి అన్నాడు శేషగిరి తన లౌక్యాన్నంతా ప్రదర్శిస్తూ. నేను పదమూడు వేలకు కొన్నాను. నాకు లాభం అవసరం లేదు అన్నాడు గోపాల్. అంటే కొన్న ధరకే అమ్ముతానంటావ్ అన్నాడు శేషగిరి. కాస్త ధర పదమూడు కొన్న ధర పదమూడు కాదండి, పదిహేను. నా దగ్గర పేపర్స్ కూడా ఉన్నాయి అన్నాడు గోపాల్. ఒకసారి నేనా పేపర్స్ చూడొచ్చా అన్నాడు శేషగిరి. అమ్ముదామని అనుకోలేదు కదా, పేపర్స్ హోటల్లో ఉన్నాయి. మా నాన్న మా నాన్న అంటున్నది ఓనర్ కొన్న ధర కాదు, మీరు కొన్న ధర అన్నాడు శేషగిరి కొడుకు. నేను ఈరోజే కొన్నాను కదా, ఇందులో కొన్ కన్సెషన్ ఏమిస్తాను? అంతగా కావాలంటే మాయాబజార్ క్యాసెట్ మీ దగ్గర వదిలిపెట్టగలను అన్నాడు గోపాల్. పదమూడు వేలైతే మేం కొనలేం అన్నాడు శేషగిరి. ఎంతకు కొనగలరు? ఏడు వేలు అన్నాడు శేషగిరి కొడుకు. శేషగిరి కొడుకువంక గుర్రుగా చూశాడు అప్పుడే ఏడు వేలు అనేసినందుకు. వద్దులేండి, ఇంతకంటే కస్టమ్స్ చెకింగ్ విషయంలో రిస్క్ తీసుకోవడమే మంచిది అన్నాడు గోపాల్. మాకు తోచింది మేం చెప్పాం. నీకు తోచింది నువ్వు చెప్పొచ్చుగా అన్నాడు శేషగిరి. నేను మీకు వీసీఆర్ అమ్మను, ఏమీ అనుకోవద్దు. ఎందుకని? ట్రైన్లో మేనేజ్ చేసుకునేందుకు నా పద్ధతులు నాకున్నాయి. మీ ఇంట్లో వీసీఆర్ టెస్టింగ్ అయ్యింది. అందుకు చాలా చాలా thanks అన్నాడు గోపాల్. మేనేజ్ చేయడమంటే?
చూడండి సార్! నేను వ్యాపారస్తుడి కొడుకుని. గౌరవంగా బతికినదాన్ని. ఒకరిచేత వేలెత్తి చూపించుకోవడం నాకిష్టం ఉండదు అని ఆగాడు గోపాల్. ఇప్పుడు మాత్రం నీకేమయింది? నేను పదమూడు వేలకు కొన్నాను వీసీఆర్ని మీరు ఏడు వేలకు అడుగుతున్నారు. అంటే అర్థమేమిటి? ఇదేదో దొంగ సరుకని మీరు అనుమానిస్తున్నారు. బొంబాయిలో ప్లాట్ ఫాంల మీద అమ్ముకునే వాళ్ళ దగ్గర ఇలాంటి బేరాలు ఉండవు కదా? నేను చాలా హర్టయ్యాను. ఇది దొంగ సరుకు కాదు. కష్టార్జితంతో కొన్నది. శేషగిరి అతన్ననుసరించి తమ ఉద్దేశ్యం అది కాదని మరీ మరీ చెప్పాడు. అయితే నేను మీకిది నేనమ్మగలను. కస్టమ్ వాళ్ళకి మూడువేల దాకా లంచం ఇవ్వాల్సి ఉంటుంది. మీరు చెప్పినట్లు ఆ డబ్బు మీకే కన్సెషన్గా ఇవ్వవచ్చు. అంటే పదివేలు. కాని నేనిది పదివేలకు అమ్మను. పదివేల ఎనభై నాలుగిస్తాను అన్నాడు గోపాల్. మధ్య ఆ ఎనభై నాలుగేమిటి? అన్నాడు శేషగిరి. పదమూడు మా ఇంట్లో అడ్డొచ్చిన అంకె. మీరిది పది మూడు వేలకు కొనడం లేదు కాబట్టి ఇందులో అంకెలన్నీ కలిపితే పదమూడు రావాలి. పదివేల ఎనభై నాలుగంటే ఒక్కొక్కటి ఒకటి ఎనిమిది నాలుగు అన్నీ కలిపి పదమూడు కదా? వద్దులే అన్నాడు శేషగిరి. మా ఇంట్లో ఉన్న క్యాష్ అంతా కలిపి ఏడువేలు. నువ్వేమో ఈ రాత్రికే వెళ్ళిపోతావు. కావాలంటే టికెట్ క్యాన్సిల్ చేసుకుంటాను. మిగతా డబ్బులు రేపు ఉదయం వచ్చి వసూలు చేసుకుంటాను. ఆ క్యాన్సిలేషన్ చార్జెస్ కూడా మీవే అన్నాడు గోపాల్. శేషగిరి కొడుకు తండ్రివంక గుర్రుగా చూసి ఏడువేలకు మించి వీసీఆర్ కొనే స్థాహత లేదు నాకు అన్నాడు. అయితే సెలవు అన్నాడు గోపాల్. ఒక్కసారి లోపలికి కూడా అడిగి వస్తాను అన్నాడు శేషగిరి. తండ్రీ కొడుకులు లోపలికి వెళ్ళారు. ఆడవాళ్ళతో కలిసి విషయం చర్చించారు. ముందాడవాళ్ళంతా ఉత్సాహపడ్డారు. ఉగాదికి మీ ముగ్గురికీ కలిపి పదివేల రూపాయల బంగారం కొనుక్కునే కార్యక్రమం ఉంది. ఆలోచించుకోండి. బంగారు కావాలా? వీసీఆర్ కావాలా? అన్నాడు శేషగిరి కొడుకు. కాసేపు ఆలోచించి ఆడవాళ్ళు బంగారానికే ఓటు వేశారు. బంగారంలాంటి వీసీఆర్ మళ్ళీ అమ్ముకుంటే పదమూడు వేలొస్తుంది అన్నాడు శేషగిరి నిట్టూర్చి. వీసీఆర్ బంగారం లాంటిదే కాని బంగారం కాదు అన్నాడు కొడుకు. బయట్నించి గోపాల్ కేక పెట్టాడు. అయ్యా, నాకు ట్రైన్ టైమవుతుంది. సెలవిప్పించే వెళ్ళొస్తాను అని. వెళ్ళనివ్వండి నాన్నా! అతడే మనకు మళ్ళీ పట్టుకొచ్చి వీసీఆర్ ఇస్తాడని నా నమ్మకం అన్నాడు శేషగిరి కొడుకు. గోపాల్ వీసీఆర్ తీసుకుని వెళ్ళిపోయాడు. శేషగిరికి కాస్త బాధనిపించింది. యాభయ్యో వడిలోకి వచ్చినప్పటినుంచి ఆయనలో తిరిగే ఓపిక తగ్గింది. టీవీ ప్రోగ్రామ్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నాడాయన. అయితే టీవీలో తెలుగు మాట వినబడ్డంలేదని ఆయన బాధ.
రాత్రి పదకొండు దాటినా శేషగిరికి వీసీఆర్ ఆలోచనలతో నిద్రపట్టలేదు. సుమారు పదకొండున్నర ప్రాంతానికి కాలింగ్ బెల్ మోగింది. అప్పుడాయనకే మెలకువ వచ్చింది. గోపాల్ వచ్చాడేమో, ఏడువేలకే వీసీఆర్ ఇస్తాడేమో అనుకుంటూ ఆయన పక్కమీద నుంచి లేచాడు. తలుపు తీసేసరికి ఎదురుగా ఉన్నది గోపాల్ కాదు, మరెవరో. నేనండీ, ఇందాక వచ్చానుగా అన్నాడతను ఒరియాలో. శేషగిరికి గుర్తొచ్చింది. అతడు గోపాల్ తీసుకొచ్చిన వీసీఆర్ మెకానిక్. ఏం కావాలి? అన్నాడు శేషగిరి ఒరియాలో. వీసీఆర్ తీసుకుని వెళ్దామని వచ్చానండీ. వీసీఆర్ తీసుకెళ్లడమేంటి? అన్నాడు శేషగిరి అర్థంకాక. అదే సాయంత్రం గోపాల్ బాబు మీ ఇంట్లో సినిమా వేసుకుంటానని వీసీఆర్ అద్దెకు తెచ్చారుగా. అద్దె ఆయనే కట్టాడులెండి. వీసీఆర్ వెనక్కు తీసుకెళ్దామని వచ్చానండీ అన్నాడు మెకానిక్. శేషగిరి ఇంటిల్లిపాదిని లేపాడు. ఆయన బుర్రలో అంతా అయోమయమైపోయింది. మెకానిక్ జరిగింది తెలుసుకుని గోలపెడుతున్నాడు. అప్పటికప్పుడు స్కూటీ మీద హోటల్ అనార్కలికి వెళితే అందులో గోపాల్ పేరు మీద గత రెండు మూడు రోజులుగా ఎవరూ దిగలేదని తెలిసింది. కోరమాండల్ ఎక్స్ ప్రెస్ కాస్త లేటయింది. స్టేషన్ కు వెళితే అక్కడా గోపాల్ కనిపించలేదు. మోసం చేసేవాడు నిజాలు చెబుతాడా? మెకానిక్ దిగులుగా వెళ్ళిపోయాడు. అతడు చేసిన తప్పేమీ లేకపోయినా యజమాని కోపానికి గురికాక తప్పదు. శేషగిరింట్లో మాత్రం శేషగిరి కొడుకును విపరీతంగా మెచ్చుకుని ఈరోజు నువ్వు ఏడువేల రూపాయలు సేవ్ చేశావ్ అన్నాడు. అది దొర దొంగ సరుకై ఉంటుందని ఊహించాను. కానీ మరీ ఇలా జరుగుతుందని ఊహించలేదు. దొంగ ఏడువేలకే కక్కుర్తి పడడం వల్ల మన అదృష్టం అన్నాడు శేషగిరి కొడుకు. Thank you for watching.